హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కేరళ స్పెషల్ ఇడియప్పం. కేరళ, కర్ణాటక అటు సైడు బాగా ఇది ఫేమస్ అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం చికెన్ తోటి కాకుండా ఇది నాన్ వెజ్ తోటి ఏదైనా స్పైసీ కూరలతోటి తింటే సూపర్ ఉంటుంది. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఊరికే ఇడ్లీ, దోశ ఇవే వడ ఈ టిఫిన్సే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ సుతం. పిల్లలకు కొంచెం వెరైటీగా పెట్టి తొల్లవుతాం, అంత బాగుంటాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం. నేను ఒక కప్పు అన్నాన్ని తీసుకోవాలి మనం. అంటే నైట్ మిగిలిందైనా మంచిదే, వేడి అన్నమైనా మంచిదే, ఏదైనా ఏదన్నా కప్పు కొలత ఉంచుకోండి మెదరింగు. నేనైతే ఒక కప్పుతోటి తీసుకున్నా. అట్లనే అది మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఒక స్పూను సాల్ట్ వేసి దాన్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళు వేసి మెత్తగా పట్టుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేయకండి, ఒక స్పూను రెండు స్పూన్లు అంతే. ఇప్పుడు దాన్ని అంతా మెత్తగా పట్టుకున్నాక దాన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, కొంచెం జిగురుగా ఉంటుంది కదా అన్నం కదా, కొంచెం మెల్లగా తీసుకుంటా స్పూన్ పట్టి మనం ఆ గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, అట్లా అంతా మనం గిన్నెలకు తీసుకోవాలి. మనం ఏ కప్పుతోటి అన్నం ఉడికించుకున్న అన్నం తీసుకున్నామో అదే కప్పుతోటి సేమ్ బియ్యపిండి తీసుకోవాలి. ఎంతైతే అన్నం తీసుకున్నామో అంతే బియ్యపిండి తీసుకోవాలి. కరెక్ట్ కొలత అండి. ఒక కప్పు అన్నానికి ఒక కప్పు బియ్యపిండి. ఇప్పుడు బియ్యపిండి కొంచెం కొంచెం వేసుకుంటా పిండి అంతా బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండికి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి పిండి అయితే. మనకు ఒక కప్పు అన్నానికి ఒక కప్పు బియ్యపిండి అన్నది కరెక్ట్ సరిపోతుంది. ఇంకా వాటరు ఏమి వేయకండి, మనకు అన్నున్న పదంతో పిండి అంత తడుతుంది. అన్నంలో ఉన్న పదంతో మనకు పిండి అంత తడుతుంది. చూడండి, అట్లా కలుపుకోవాలి. కొంచెం చేతికి జిగురులాగా అంటుకుంటుంది. అంటుకున్నా కానీ దాన్ని మెల్లగా అంతా చేతికి అంటుకున్నది స్పూను పట్టి తీసి ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుంటే అంటకుంటుంటుంది. కొంచెం ఒక హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకొని మనం చేతికి అంటుకోకుండా ఉండటానికి దాన్ని పిండి అదంతా కలుపుకోవాలి. పిండి అంతా చాలా బాగుంటాయండి. ఊరికి ఒకే రకం బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇలా చేసి పెట్టండి పిండిల పిల్లలకు చాలా అంటే చాలా బాగుంటాయి.
ఇప్పుడు పిండి అంతా అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దాన్ని మనం దాన్ని పక్కకు ఉంచడం అవసరం లేదు, మనకు మెత్తగానే ఉంటుంది పిండి. ఇప్పుడు మనం కొంచెం అన నుంచి కొంచెం తీసుకొని దాన్ని కొంచెం మెత్తగా, ఇంకా కొంచెం మెత్తగా సాఫ్ట్గా కలుపుకొని మనం కారపూసలది ఉంటుంది కదా పావు, దాంట్లోకి మనం ఇది పెట్టేసుకోవాలి. చిన్న రంధ్రాలు ఉన్న బిల్లు వేసుకోండి. అట్లనే కొంచెం ఆయిల్తో అప్లై చేసుకోవాలి, అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ముద్దని అందులోకి పెట్టుకోవాలి. ఇంకా మిగతా పడితే అట్లా పెట్టేసుకొని మనం దాన్ని క్లోజ్ చేసుకోవాలి. చూడండి, మనకు అట్లా వస్తుంది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి మనకి ఇడ్లీ గిన్నెలు ఉంటాయి కదా, ఆ వీటిని తీసుకోవాలి. తీసుకొని వీటికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. చూడండి, అట్లా కొంచెం అంటుకోకుండా ఉండడానికి కొంచెం అట్లా అప్లై చేసుకొని ఇప్పుడు మనం ఆ పిండిని దీంట్లో చిన్నగా మనం కారపూస ఎట్లా వేసుకుంటామో అట్లా దీన్ని వేసుకోవాలి. ఇడియప్పం అండి ఇది. కర్ణాటక, మనం కేరళ ఇటు అటు సైడు బాగా చేసుకుంటారు, మనకు ఎక్కువ లేదు కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఫేవరెట్ అయిపోద్ది, అంత బాగుంటుంది. అన్నీ మనం అట్లా ఇడ్లీ గిన్నెల్లో పెట్టేసుకోవాలి. మీరు అన్నంతో కాకుండా డైరెక్ట్ బియ్యం పిండితో చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా మనం ఎందుకంటే ఇంట్లో అన్నం గిట్లా మిగిలిపోతే వేస్ట్ పడేయకుండా ఇట్లా చేసుకోవచ్చని ఇట్లా చూపిస్తున్నా. బియ్యపిండితో అయితే మనం కొద్దిగా వేడి నీళ్ళని కొంచెం మరిగించి మనం ఈ పిండిని అందులో వేసి కలిపి చేసుకోవాలి. మనకి ఇట్లా చేస్తేనేమో వాటర్ అవసరం లేదు. మనం అన్నాన్ని మిక్సీ పట్టుకొని పొడి బియ్య పిండి అందులో కలుపుకొని ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ పెట్టేసుకున్నాక స్టాండ్ని మనం స్టాండ్కి వేసుకోవాలి అన్నీ. చూడండి, రంధ్రాలు ఉన్నది మనం అప్పం వేసుకున్న కేలి ఉండాలి, ఉంటే మనకు అతుక్కోకుండా వస్తాయి అట్లా. ఇప్పుడు అన్నీ పెట్టేసుకున్నాక మనం దీన్ని ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకోవాలి.
చూడండి, ఇడ్లీ కుక్కర్లో ఒక గ్లాసున్నర వాటర్ వేసి మనం ఈ స్టాండును అందులో పెట్టి దీన్ని ఒక్క పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఒక పదిహేను నిమిషాలు కంపల్సరీ ఉడికించుకోండి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి మనకు చక్కగా ఉడికినాయి, సూపర్ ఉన్నాయండి. తింటంటే మస్తున్నాయి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇప్పుడు దాన్ని దించుకొని కొంచెం చల్లారినాక అన్నిటిని తీసుకోండి. అచ్చుడు సూపర్ వచ్చినాయండి. కొంచెం ఒక కప్పులో కొన్ని నీళ్ళు తీసుకొని స్పూన్ని తడుపుకొని అవిటిని తీసుకోండి, అట్టిగానే రిమూవ్ అవుతాయి. చూడండి, అట్లా చేతసుతం తీసుకోవచ్చు, స్పూన్ బట్టే కాకుండా మీకు ఎట్లా వీలైతే అట్లా తీసుకోండి. అన్నిటినీ తీసుకొని ప్లేట్లు వేసుకోవాలి. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా మెచ్చుకుంటారు, అంత సూపర్ ఉంటాయి. అన్నిటిని మనం తీసుకున్నాక సర్వింగ్ చేసుకున్నాడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి తప్పకుండా. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి వెళ్తుందండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయండి.